హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది నేను వీడియో చేయక, అంటే చాలా అంటే టైం దొరకట్లేదు. ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నేనైతే ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నా. సో దయచేసి అయితే ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ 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 అండి. మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్, ఓకేనా? సో మీకు నేనైతే చెప్పే విషయాన్ని అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. సో నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళు ఎవరున్నారో కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి ఫ్రెండ్స్, ప్లీజ్. సో ఫ్రెండ్స్, ముందుగా చెప్పే విషయం ఏంటిదంటే, సో నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, సో ఒక దగ్గర దగ్గర అయితే 2 గుంటలు 3 గుంటల ల్యాండ్ అయితే మనకు కొంచెం స్పేస్ ఉండాలి 100%. సో కనిపిస్తుంది కదా ఇది మనకి ఎట్లా ఉందో ఈ ఫినిషింగ్ ప్లేసు. సో ఈ విధంగా అయితే ఖచ్చితంగా మనకు ఖచ్చితంగా స్పేస్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. సో కనిపిస్తుంది కదా మీకు. సో ఈ విధంగా అయితే ఖచ్చితంగా అయితే ఫస్ట్ పాయింట్ వచ్చేసి అయితే ఈ విధంగా అయితే మనకు ఖచ్చితంగా ప్లేస్ ఉండాలి. సో ఇంకో విషయం ఏంటిదంటే చెప్తాను చూడండి. సో ఫ్రెండ్స్, మనం షెడ్ కట్టేటప్పుడు అయితే సో మనం ఒక విషయం జాగ్రత్తగా ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటిదంటే, లోపలికి ఏ ఒక్క పాము కానీ అట్లాంటి ఏది కూడా రాకుండా అయితే చాలా అంటే చాలా జాగ్రత్త పడాలి ఫ్రెండ్స్. సో ఆ విషయం మీకు ఎందుకు చెప్తున్నా అంటే, రేపు కోళ్ళు గుడ్లు పెట్టినప్పుడు కానీ పిల్లలు బయటకు వచ్చిన తర్వాత కానీ మనం వాటితోటి స్టార్ట్ చేయాలి కాబట్టి అవి మనకు దక్కాలంటే చాలా అంటే చాలా కష్టం. ముందుగా అయితే షెడ్ కట్టేటప్పుడు అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా కట్టుకోవాలి ఫస్ట్. సో ఫ్రెండ్స్, సో షెడ్ అయితే చాలా జాగ్రత్తగా అయితే నిర్మించుకోవాలి. సో దాని తర్వాత మనం నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటిదంటే, సో మనకి ఇప్పుడు నాటుకోళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అనేది మనం ఒకసారి ఆలోచిస్తే, సో మనం ఊర్ల పొంటి తిరిగి అయితే మనం చాలా చోట్ల తిరిగి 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 వాళ్ళు కేజీ 500 అని చెప్పినా, 450 చెప్పినా, 500 చెప్పినా, 600 చెప్పినా నేనైతే మంచి మంచి పెట్టెలు అయితే తీసుకొచ్చుకున్నా నేను. సో దగ్గర దగ్గర 70-80 పెట్టెలు తీసుకొచ్చుకున్నా, ఒక 10-15 పుంజులు తీసుకొచ్చున్నా ఫ్రెండ్స్. సో ఇదైతే నేను ముందుగా చేసింది. సో నేను షెడ్ కట్టక ముందుగే నేను చాలా చోట్ల నేను అడ్వాన్స్ ఇచ్చి సో నేను తెప్పించుకున్నాను అన్నట్టు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే నేను ఇది చేసిన. సో ఫ్రెండ్స్, మన షెడ్ పూర్తయిపోయిన తర్వాత సో మనం అందులో అయితే చూడండి, ఇప్పుడు నేను 1 మంత్ 1 మంత్కి అండ్ ఒక్కోసారి 2 మంత్స్కి అయితే నేను ఈ పొట్టు కనిపిస్తుంది కదా వరి పొట్టు. సో ఇదంతా చూడండి, నేనైతే వరి పొట్టు తీసి బయట పడేసిన నేను. సో ఇదంతా అయితే నేను లోపల ఇప్పుడు క్లీన్ చేపిస్తున్నా, ప్రస్తుతానికి క్లీన్ చేయించిన నేను. సో మనం 2 మంత్స్ 2 మంత్స్కి అయితే ఇట్లా వరి పొట్టు తీపించుకొని బయట పడేస్తున్నాం మనం. సో మనం మళ్ళీ ఫ్రెష్గా పోపించుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఏంటిదంటే ఆడి పెట్టుకోవడం వల్ల మన కోళ్ళకి కింద ఆ లీటర్ అదంతా పోయింది ఉంటుంది కదా. సో అదంతా ఏంటిదంటే దాంట్లో నుంచి వేడి వస్తుంది, దానివల్ల మన కోళ్ళకి రోగాలు అవి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా వరి పొట్టు అనేది 100% పోసుకోవాలి ఫ్రెండ్స్ మనం అందులో. సో అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, అదైతే ఖచ్చితంగా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్ ఇగో చూడండి లోపల ఇప్పుడైతే ఎట్లా ఉందో. సో వచ్చేసి అయితే ఫ్రెండ్స్ ఇగో ఇక్కడ ఒక పిల్ల అయితే చచ్చిపోయింది. సో ఇట్లాంటివి జరుగుతుంటాయి ఫ్రెండ్స్. ఇంకా దీనికి మనం ఇంకా బతికి ఉంది. సో దీనికి ఏమైందనేది మనకు తెలియదు. సో ఇదిగో ఇది బతికే ఉంది, కానీ ఇట్లాంటి కొన్ని కొన్నిసార్లు జరుగుతుంటాయి ఫ్రెండ్స్. సో మా మొక్కజొన్నది అయితే మనం పట్టించింది అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. సో ఇదంతా క్లీన్ చేసినాం ప్రస్తుతానికైతే. సో ఇదంతా నేను మళ్ళీ పోపియాలి ఇది. సో కోళ్ళు కూర్చోవడానికి ఒక కట్టెలు అవి ఇవి పెట్టిస్తున్నా కదా, కనిపించింది కదా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ సో ఈ విధంగా అయితే మనం వరి పొట్టు పోసుకున్న తర్వాత సో మనం అయితే కోళ్ళను తీసుకొచ్చుకోవడం జరుగుతుంది. సో మనం వాటి ఎగ్స్ అవి ఇవి పెడుతుంటాయి కదా, అవి మనం కొంచెం గ్యాదర్ చేసి పెట్టుకోవాలి. సో గ్యాదర్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క కోడి ఒక రోజు కానీ 2 డేస్ కానీ కొన్ని కొన్నిసార్లు పొదుపు కూర్చోవడానికి వచ్చినప్పుడు ఆ కోళ్ళు అనేది కంటిన్యూగా కూర్చోవడం జరుగుతుంది. సో మనం దగ్గర పోయినా కూడా అవి ఎక్కడికి పారిపోవు అన్నట్టు. సో వాటి ద్వారా మనకు కోళ్ళు పొదుపుకు వచ్చిందని చెప్పి మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం ఒక 10, 12, బాడీ కొంచెం సైజు పెద్దగా ఉంటే ఒక 13, 14, సో అట్లయితే వాటి కింద అయితే మనం ఎగ్స్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే మనం బ్యాక్ వచ్చేసి అయితే సో అట్లా వాటి కింద మనం పెట్టుకొని పొదిగించుకోవాలి. సో చాలా వరకు అయితే నేను ఇప్పుడు షెడ్ పెట్టి 4 నెలలు అవుతుంది. చాలా అంటే దగ్గర దగ్గర 200-300 గుడ్లు కూడా వేస్ట్ అయిపోయినాయి. సో కొంత మనకు ప్రాసెస్ తెలియక కొంత కంగారు పడి అది ఇది చేసి అట్లా చాలా మిస్టేక్లు జరుగుతున్నాయి. సో ఏదేమైనా సరే ఇంకా మిస్టేక్లు జరుగుతున్నాయి కదా, మన తప్పు ఏంటిది అనేది తెలుసుకుంటాం మనం. సో ఇంకో విషయం ఏంటిదంటే ఫ్రెండ్స్, మన కోడి పిల్లలు వచ్చినప్పుడు అయితే వాటికైతే టైం టు టైం మెడిసిన్స్ అయితే ఇవ్వాల్సింది ఉంటుంది. సో అదైతే మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అట్లా అలాగైతేనే మనకు పిల్లలు అనేది మనకు బతకగలుగుతాయి. సో మనకు మంచి ఆ పిల్లలతో అయితే మన షెడ్కి అయితే కొంచెం ఫ్యూచర్ ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. సో అదైతే మనం చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా చేయాలి ఫ్రెండ్స్ అది. సో మనం గుడ్లు చాలా ఇంపార్టెంట్, పిల్లలు వచ్చిన తర్వాత వాటిని చూడడం చాలా ఇంపార్టెంట్. సో ఏదైనా సరే ఒక పిల్లకైతే మనం 30 రోజులు అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది వస్తుంది. సో అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా నెల రోజులు ఆ పిల్లని మనం అయితే చాలా జాగ్రత్తగా కాపాడాల్సింది ఉంటుంది ఫ్రెండ్స్. సో నేను ఇంకో విషయం ఏంటిదంటే ఫ్రెండ్స్ మీకు చెప్పాల్సింది చెప్తాగండి. సో ఫ్రెండ్స్ నేనైతే చాలా అంటే చాలా స్ట్రగుల్ అవుతున్నా. సో ఎందుకంటే అన్నీ మనం అనుకున్నట్టు జరగవు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఏంటిదంటే కోళ్ళు గుడ్ల మీద కూర్చుంటూ కూర్చుంటూ కూడా చనిపోతాయి. సో అట్లాంటివి కూడా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అవన్నీ జరుగుతున్నాయి. పిల్లలు 10-12 పిల్లలు వచ్చిన తర్వాత కూడా ఒక్క నైట్లో కూడా 4-5 పిల్లలు కూడా చచ్చిపోతున్నాయి. సో అట్లా చాలా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మన దగ్గర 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 70-80 పిల్లలు ఉంటే ఇప్పుడు మొత్తం వచ్చేసి అయితే మన దగ్గర 20 పిల్లలు మాత్రమే ఉన్నాయి. సో అన్నీ చనిపోయినాయి. సో అది చనిపోతున్నాయి. మనం మెడిసిన్ అంటే నాకు అన్నీ తెలియదు కదా, మనం ఒక్కొక్కటి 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 నేర్చుకుంటున్నాం ఇప్పుడు. సో దాని ద్వారా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటున్నాం, కానీ మనం అయితే వెనకకి అయితే అడగేయం ఫ్రెండ్స్. సో మీరు కూడా అట్లాంటివి జరిగినప్పుడు ఏం భయపడకండి, ఏదేమైనా సరే ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, ఇదైతే బయట వచ్చేసి అయితే లొకేషన్ మనది. సో మనం పోయేటప్పుడు అయితే ఇది క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. సో దీంట్లో అయితే మీరు నాటుకోళ్ళ ఫామ్ ఎవరైనా పెట్టాలనుకున్న ఆలోచన ఉంటే మాత్రం దీంట్లో అయితే చాలా అంటే చాలా స్ట్రగుల్ ఉంటుంది ఫ్రెండ్స్. అవన్నిటిని తట్టుకోవాలి. సో మనం అనుకుంటాం కదా ఒక గంట సేపు గంట సేపే పని ఉంటుంది అని చెప్పి మనం అనుకుంటాం, కానీ అది అనుభవించిన వాళ్ళ మాత్రమే తెలుస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఓపికతోటి ఉండాలి మనం. సో ఇది దగ్గర మినిమం అయితే నాకు తెలిసి ఈ లెక్క ప్రకారంగా చూస్తే అంటే 10 పిల్లలు, 20 పిల్లలు, 30 పిల్లలు అన్న కాడ మన దగ్గర చేతికి 5 10 మిగులుతున్నాయి. సో ఈ లెక్క ప్రకారం చూస్తే నేనంతా ఎస్టిమేషన్ వేసి లెక్క చూసుకుంటే మాత్రం ఫ్రెండ్స్, సో మినిమం అయితే మనకు 2.5 ఇయర్స్ పడుతుందని అర్థమవుతుంది. సో దీని మీద అయితే మీరు ఎక్కువ ఇన్వెస్ట్ చేయడానికి అయితే అస్సలు అంటే అస్సలు ప్రయత్నించకండి ఫ్రెండ్స్. నేను చెప్పే విషయాన్ని అయితే జాగ్రత్తగా వినండి. సో వీటి మీద మాత్రం మీరైతే చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని, సో దీనివల్ల మనం ఒక పెద్ద బిజినెస్ చేద్దామని చెప్పి చాలా డబ్బులు అయితే ఇన్వెస్ట్ చేసి అయితే మీరు చాలా బాధపడకండి ఫ్రెండ్స్. సో వీటి మీద అయితే మీరు ఎక్కువ అంటే ఎక్కువ ఇన్వెస్ట్ చేయొద్దు. సో నేను నాటుకోళ్ళ విషయంలో వచ్చేసి అయితే నేను దగ్గర దగ్గర ఒక 25,000ది సో నేను కోళ్ళు అయితే తీసుకొచ్చిన. ఇంకా వాటితోటే మనం ఏదన్నా చేయాల్సింది. మళ్ళీ అంత డబ్బులు పెట్టి ఇంత డబ్బులు పెట్టి అయితే మీరు అట్లాంటివి చేయకండి ఫ్రెండ్స్. సో షెడ్ కంటే ఒక అమౌంట్ అది ఉంటుంది, అదొక ప్లానింగ్ ప్రకారంగా అయితే అది అయిపోతుంది. షెడ్ది పక్కన పెడితే మనం కోళ్ళకైతే మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవడం అట్లా అట్లా చేయకుండా కరెక్ట్ విషయం చెప్పాలంటే మనకు కరెక్ట్ ఫైనల్గా పోయినా 10 కోళ్ళు మిగిలినా కూడా ఆ 10 కోళ్ళతోటికి వచ్చే మనకు పిల్లలు, ఆ పిల్లలు కనుక కరెక్ట్ మనకు బతికితే మనం చాలా పిల్లలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నేను అనేది ఏంటిదంటే, సో మన దగ్గర 100 కోళ్ళు ఉన్నా అందులో మనకు ఒక 80 చచ్చిపోయినా మిగతా 20 తోటే మనం 500 1000 కోళ్ళు చేసేంత టైం అండ్ మనం ఓపిక పడితే అట్లాంటి అదృష్టం కూడా కలిగేటట్టు ఉంటుంది. సో మనమైతే దయచేసి వేచి ఉండాల్సింది తప్ప మనం అనవసరంగా అయితే టెంప్ట్ అయ్యి మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవడం లాంటివి చేయకండి ఫ్రెండ్స్. నేను చెప్పే విషయాన్ని అయితే కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. షెడ్లు పెట్టాలనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నా నేను. సో ఫ్రెండ్స్, అనవసరంగా అంతంత డబ్బులు పెట్టి షెడ్లకి కూడా చాలా అంటే చాలా ఇన్వెస్ట్లు అయితే చేయకండి ఫ్రెండ్స్. ఏదేమైనా సరే కొంచెం అయితే సొంత ల్యాండ్ ఉంటేనే కొంచెం బాగుంటుంది. సో సొంత ల్యాండ్ ఉంటే మాత్రమే కొంచెం పెట్టడానికి ఆలోచించండి ఫ్రెండ్స్. సో సొంత ల్యాండ్ ఉంటేనే కొంచెం మనకు బెటర్ ఉంటుంది. సో అన్ని విధాలుగా చూసినా కూడా. సో ఇది బొంద అయితే ఒకప్పుడు మాది ఒక పాత బావి అన్నట్టు ఇది. సో ఇప్పుడైతే అది చిన్న చిన్న క్లోజ్ చేస్తున్నాం. అర్థమైందిగా ఫ్రెండ్స్ నేను చెప్పేది అయితే. దీని మీద అయితే ఎక్కువ ఇన్వెస్ట్ చేయకండి ఫ్రెండ్స్, 100% చెప్తున్నా, ఇన్వెస్ట్ అయితే ఎక్కువ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, నేను ఒక 2 డేస్ బ్యాక్ నేను ఆలోచించింది ఏంటంటే, మన దగ్గర కరెక్ట్ ఒక నాటుకోళ్ళు 50 కోళ్ళు ఉన్నా కూడా అప్పుడప్పుడు ఒక 1 మంత్లో దగ్గర దగ్గర వచ్చేసి అయితే మనకు 100కి 100% అయితే 50 కోళ్ళు ఉన్నా కూడా 100 గుడ్లు అయితే నెలకు ఖచ్చితంగా మనకు రొటేట్ అవుతూనే ఉంటుంది. సో 100 గుడ్లకి మనం ఒక గుడ్డుకి అయితే మనం 25 రూపాయలు ఇస్తున్నాం ఫ్రెండ్స్. సో దాని ప్రకారంగా మనం ఒక్కొక్క ట్రే అంటే ఒక ట్రే 30 గుడ్లు. సో మనం ఒక 30 గుడ్లు కాగానే ఒక్కొక్క ట్రే మనకు ఆర్డర్ వచ్చినట్టు మనం అయితే అమ్మేస్తున్నాం ఫ్రెండ్స్. ఆ రకంగా మనం గుడ్లు అమ్ముకున్నా కూడా మనకు నెలకి ఇంత అమౌంట్ అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే 100% ఉన్నాయి. సో దీన్ని మనం చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ గుడ్లు అమ్ముకోవచ్చు, సో చిన్నపిల్లలు అమ్మొచ్చు, 1 మంత్ చిక్స్ అమ్మొచ్చు. సో ఇవన్నీ ఉంటాయి. మనం చాలా జాగ్రత్తగా ఉన్న వాటిని చాలా జాగ్రత్తగా మంచిగా చూసుకుంటే సరిపోద్ది. సో వీటిని అయితే మనం ఖచ్చితంగా బయటకు వదలాలి ఫ్రెండ్స్. షెడ్లో కనుక మనం పెట్టుకుంటే మాత్రం మనకు గుడ్లు పెట్టడానికి అయితే చాలా అంటే చాలా తక్కువ అయిపోతుంది. సో ఇట్లా బయట తిరగడం వల్లే మనకు గుడ్లు పెట్టడానికి అయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఏదేమైనా సరే ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. 100కి 100% అయితే మన ప్యూర్ నాటుకోళ్ళు మాత్రం బయటికి వదలడానికి మాత్రమే చేయాలి. సో షెడ్లో పెట్టి పోషించుదాం, షెడ్లో పెట్టి మనం దానా పెట్టి పోషిద్దాం అనుకుంటే ఇంకా మనం సంకనాకి పోవాల్సిందే. వాటికి దానా పెట్టలేక అన్ని డబ్బులు అప్పుల పాలయ్యి మనం తర్వాత మిగిలేది ఏం ఉండదు ఫ్రెండ్స్. సో ఇట్లా న్యాచురల్గా బయట వదిలేయాలి, అవి టైంకి లోపలికి వెళ్ళిపోవాలి. అప్పుడప్పుడు ఏదన్నా మనకు పని ఉందన్నప్పుడు ఇంత దానా పెట్టాలి. సో బయట ఇట్లా వాటర్లు పెట్టేస్తే అవే తాగేసి ఉంటాయి. 6, 6:30, 7 కాగానే వెళ్ళిపోతాయి. సో మన చుట్టుపక్కల అయితే ప్రదేశాలు అయితే ఎట్లా ఉన్నాయి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో ఇంట్లో స్పేస్ అయితే ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకండి. సో దీని మీద అయితే మనం ఏదో పెద్ద బిజినెస్ చేయాలని చెప్పి సో పూర్తిగా దీని మీద అయితే మనం డిపెండ్ కావద్దు ఫ్రెండ్స్. 100కి 100% మనం బయట ఏదో ఒక జాబు సంథింగ్ ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. సో దాంతోపాటు కొంచెం టైం వీటిని కల్పించుకొని మీకు ఇంట్రెస్ట్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంట్రెస్ట్ ఉండాలి. వీటి మీద ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు మనం ఇది కొంచెం చేయడానికైతే కొంచెం ఆలోచిస్తాం. ఇంట్రెస్ట్ లేకపోతే మనం ఇంత ఇన్వెస్ట్ చేసి పెట్టేదైతే మానేయండి ఫ్రెండ్స్.
సో ఇష్టం ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. సో మనకు లాభం కొరకు చూసుకొని పెట్టాలనుకుంటే మాత్రం ఇందులో మనం సక్సెస్ కాలేం. లాభమైనా నష్టమైనా పోయినా ఉన్నా ఆఖరికి మన కోసం మనకు మనం బయట పోయి తెచ్చుకునే బదులు, నెలకు ఇంత డబ్బులు పెట్టి మనం చికెన్ తెచ్చుకునే బదులు మనకు మనమే రోజు నెలకు ఒకటి రెండు కోసుకునేటట్టు ఉండేటట్టు అట్లా ఆలోచించుకొని మాత్రమే షెడ్లు పెట్టుకోవాలి. నాటుకోళ్ళ విషయంలో నేనైతే చెప్పేది, ఏదో వేలు వేలు సాధిద్దాం సంపాదిద్దాం అని నాటుకోళ్ళ ఫామ్ విషయంలో మాత్రం అస్సలు అంటే అస్సలు ఊహించుకోకండి ఫ్రెండ్స్. అట్లా మీరు అట్లా ఊహించుకొని పెట్టినా కూడా తర్వాత అయితే చాలా అంటే చాలా బాధపడతారు. నేను చెప్తున్నా కదా, 100కి 100% అయితే చాలా బాధపడతారు. సో అట్లాంటిది అయితే చేయకండి. ఏదో మన కోసం మనకు ఉండాలి అన్నట్టు పెట్టాలి. ఇక అందులో చెప్పలేము. ఇంకా ఇది ఒక అదృష్టంతో కూడుకున్న పని. ఇది ఎప్పుడు ఏ కోళ్ళు ఎట్లుంటాయి అనేది తెలియదు. మనం ఎంత మందులు తెచ్చిపెట్టినా ఉండాల్సినవి ఉంటాయి, పోవాల్సినవి పోతాయి. సో ఆల్రెడీ ఒక పిల్ల బాధ చూడండి, అది ఆల్రెడీ లేస్తలేదు, ఆల్మోస్ట్ చచ్చిపోయేటట్టు అయింది. సో దీన్ని మనం ఏం చేయలేము. సో మనకు తెలియని రోగాలు ఎన్నో వస్తుంటాయి, వీటిని మనం ఏం చేయలేం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనకు తెలియకుండా చాలా అయితే చాలా రోగాలు వస్తుంటాయి. మనుషులకే చాలా రోగాలు వస్తున్నాయి అన్నప్పుడు ఇంకా కోళ్ళ విషయంలో మనం ఆలోచించేది ఇంకా అవసరమే లేదు. సో అవి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. మనం పెద్దగా వీటి గురించి ఆలోచించాల్సింది అయితే ఏముండదు. ఏదో మన కోసం మనం పెట్టుకున్నట్టే ఉండాలి ఫ్రెండ్స్, అంతేగాని ఏదో పెద్దగా మనం అది ఇది అని చెప్పి అనుకుంటే మాత్రం వేస్ట్ ఫ్రెండ్స్. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది పరిస్థితులు. ఇట్లా చాలా పిల్లలు చనిపోతున్నాయి ఫ్రెండ్స్. ఏది ఎంత లసోటా గంబోరలు గింబోరలు ఇచ్చినా ఏం చేసినా అవి ఉండాల్సినప్పుడు ఉంటాయి, పోవాల్సినప్పుడు పోతూనే ఉంటాయి. ఏదేమైనా మనం ఓపిక పట్టుకొని ఉండాల్సిందే. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది సిచ్యుయేషను. సో ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తాం, ఏం చేయలేం. అది కొట్టుకున్నంతసేపు కొట్టుకుంటుంది అంతే ఫ్రెండ్స్. సో మన దగ్గర అయితే ఎగ్స్ కూడా ఇగో చూడండి, ఇట్లా కలెక్ట్ చేసి పెట్టుకుంటాం ఫ్రెండ్స్. కనిపిస్తుంది కదా, ఇగో చూడండి, ఎగ్స్ అయితే ఇట్లా పెట్టుకుంటాం. సో కోడి అయితే పొదుపు కూర్చుంది, ఇగో చూడండి కూర్చుంది ఒకటైతే. సో ఇట్లా ఇంకా అది 10 తీసినా 12 తీసినా అలా 2 మిగిలితే అని నేను ఫిక్స్ అయిపోతా ఫస్టే. సో అట్లా అన్నట్టు ఏదేమైనా సరే ఇంకా మనం అట్లా ఆలోచించుకొని ఉండాల్సిందే తప్ప మనం ఏదో పెద్ద ఎక్స్పెక్టేషన్ చేసుకొని ఉండొద్దు. దాని మీద ఇప్పుడు దాంట్లో 14, 15 గుడ్లు ఉన్నాయి. నాకు తెలిసి ఫైనల్గా బతికేటి రెండే అని నేను ఫిక్స్ అయిపోతున్నా. ఇంకా మిగతా చచ్చిపోతే అని నేను ఫిక్స్ అయ్యే ఉండాలి. ఎందుకంటే మనకు 10కి 10, 10, 12 బతుకుతాయి అని మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని ఉంటే తర్వాత అవి చచ్చిపోయినప్పుడు మనం చాలా బాధపడాల్సింది వస్తుంది. సో అట్లాంటిది బాధపడే కంటే ముందు మనం ముందే డిసైడ్ అయిపోయి ఉంటే బెటర్. సో ఏదేమైనా మొత్తానికైతే వీటి మీద అయితే డిపెండ్ కావద్దు. సో చెప్పింది అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, వీటి మీద అయితే మొత్తానికి మొత్తం డిపెండ్ అవ్వకూడదు. నేను చెప్పేది అయితే 100% ఫ్యాక్ట్లు, దీంట్లో అయితే డౌటే లేదు. మీరు ఏదో పెద్ద బిజినెస్ చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం, నాటుకోళ్ళ ఫామ్కి మనం CEO అయిపోదాం అని అయితే అట్లాంటి ప్లాన్లు అయితే పెట్టుకోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి చెప్తున్నా కదా.
సో ఏదేమైనా 100 కోళ్ళలో ఒక్క కోడి అదృష్టాన ఉన్నా కూడా, ఆ ఒక్క కోడి 10-20 గుడ్లు పెట్టినా కూడా, ఆ 20 గుడ్లలో మనకు మినిమం 15 పిల్లలు వెళ్ళి, ఆ 15 పిల్లలు కనుక బతికి, ఆ 15 పిల్లలు ఒక్కొక్కటి పావు కిలో అయిందంటే ఆ ఒక్క కోడితోటే మనం సాధించినట్టు. కానీ అట్లాంటి సిచ్యువేషన్లు చాలా తక్కువ జరుగుతాయి. అది ఏ కోడి పిల్లలు పెట్టి ఆ ఏ పిల్లలు బతుకుతాయి అనేది కూడా మనం ఎక్స్పెక్టేషన్ చేయలేము వీటిలో, అట్లా ఉంటుంది. సో అందుకే నేను చెప్పేది ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. సరేనా ఫ్రెండ్స్? Bye friends.